బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని గురజాడ పబ్లిక్ స్కూల్కి చెందిన ఐదవ తరగతి విద్యార్థిని యోజన హరిశ్చంద్ర కాటిసీను అద్భుతంగా ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుంది.
కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురబాండము నాకిప్పించినాడు. అహో సురబాండమా, నీవు పూజ్యురాలువు, కడుంగుననే నీవు పూజ్యురాలువు. కనుకనే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంబురాదేవికి ఆస్థానంబగు మదీయ భుజ పీటిపై ఇట్లధిష్ఠించి ఉన్నావు. ఓ ఇక త్వరపడి శ్మశాన వాటికే పోయినను. అంధకారమప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారి సైతము గ్రుడ్డివాండ్రిని చేచింది కదా ఈ అంధకారము. ఇక త్వరపడి శ్మశాన వాటికే పోయినదు. అహో ఈ శ్మశానమునందెచ్చడు చూచినను కాబోలు బ్రహ్మరాక్ష సమూహంబిది ఘోషించుచుండే రుకుల క్రమంబు. కాబోలు వీరు విగత జీవ బాంధవులు అడరిచుండిరి మహాతారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నమకుచుండిరి కపాలముల కొరకు. కాబోలు ఇది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు భువంపు వంతి సాగే చిట్లుచున్నది కాబోలు చితులలోన కార్చబడిన శవాల కంకాల ఎట్టి నడపిడే పిడేల మన రవములే ఎసగుచుండే దిక్కులెన్నెట్ర మమాత పికటిల్లా. ఆ, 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 ఆ. ఎవరష్ట? అహో ఎవరు వారు? ఎంత పొరపడితిని, ఎంత పొరపడితిని. సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించును కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలుంగులు పెడితే, ఎంత జాలుంగులు పెడితే. మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునం నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచు ఆ ఇల్లాలను రాజు పుత్రుడును తొడైరారు తప్పింపగన్. ఎంత వైపరీత్యము జరిగినది, ఎంత వైపరీత్యము జరిగినది! ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించుతున్నాయి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవ్వరు అనుభవించెదరు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగంబునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖంబులెన్ని సంభవించిన ఘనింపను, కడకు అతి నీచితంబైన ఈ చండాల దాస్యమును కూడా పరితపించను. కానీ చేపట్టిన దాని నన్నే పరమదైవంబుగా భావించుతూ నా మూలమున తన కంటలేని కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటే కాక తన్ను ఒక్కనికి తెగనమ్ముకుందనే నీ జమ్మును నే సంకోచించినప్పుడు నాదా నాదా సత్యప్రతిష్ఠకయ్యనచ్చు నీచ చంపలు సగౌరవమునే ఎగునని నాకు ఉత్సాహమును కలిగించి నాకు ఉత్సాహమును కలిగించి నా సత్య దీక్ష కాపాడిన నా అర్ధాంగి భార్య చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేను అనుభవించుదును. ఎంత వైపరీత్యము జరిగినది, ఎంత వైపరీత్యము జరిగినది! ఆహా, బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖంబును, నాకీ కాటి కాపరి ఉద్యోగమును అవశ్యాను భోక్తంబలే కదా. అకటకట అకటకట మందభాగ్యుండైన నా చిత్తమునకు శాంతి ఎప్పటికా ఇంకా శాంతిగాక ఏమున్నది? నానాటన్ పరిపాటి ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వదులుచున్నది ఇది నాకు నానాటన్ పరిపాటి. నామది దురంత చింతాహతిన్ మనై రాయై వజ్రమై సగుణ ధర్మంబైన చైతన్య లీలా నైద్యంబు త్యజించి నిర్వికృతం మేళను గేళ్లను నుక్కుమ్మడిగా బూనిన యోగి మనంబురీతి అప్పుడేమో అప్పుడేమో శాంతిన చింతాకున్. ఎక్కడ నుండియో దీనారాపము శ్రమగోచుంది. పోయి ఆ మందభాగ్యురాలెవరో చూసును. అహోన్న ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితుకోడ పేర్చినదే ఈ కాడు నీ అబ్బ సొమ్మ. ఓ మానిని, ఇచ్చటి కాటి చట్టములు బొత్తిగా గుర్తెరగకున్నావే. ఎరుగవా ఎరుగవా ఎరుగవా? ఎవ్వరు కాని దహింపవలసిన సొమ్మును ముందు తెచ్చి మాకు చూపి చెల్లింపవలసిన సుంకం చెల్లించిన గాని నేను ఈ సొమ్మును దహింపనివ్వు. ఓ మానిని, నువ్వు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి. భాగ్యమున్నను మాకు రావలసిన సుంకం కంటే మేమెప్పుడు అపేక్షింపం. మానవొకటి పిండలంపు దండలంపులు నాకు ఒక పాతైనను ఇచ్చిన సరియే, నేను ఈ సొమ్మును దహింపను. నన్ను కఠినాత్మను ఎంచినను సరియే. ఆ నీ తగనమ్ముడి నీ వద్ద ఏమీను లేదా? ఆ ఏమీను లేదా? నువ్వు నిజముగా బరు తెగునల్లా ఉన్నావు కానీ ఏమీను లేదా? బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నయది దానినే ఏ వెలకైనంతగనం. ఆ తెగనమ్ముడికి నీ వద్ద ఏమీను లేదా? ఆ ఏమీను లేదా? నీవు నిజముగా బరు తెగునల్లా ఉన్నావు కానీ ఏమీను లేదా? దళముపై ఎదలో నడంగయు సముద్యుత్కాంతలి రెండెన్ మలయన్ బందిసలన్ ద్వదీయగల శ్రీమన్ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నయది. అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు. దానినే ఏ వెలకైనంతెగనమ్మి నీ సుతునకై వెచ్చించినన్ వెచ్చించినన్ చలదే దేవి. నాయనా లోహిత, అప్పుడే నీకు నూరేండ్లు నిండినవా అయ్యా, అప్పుడే నీకు నూరేండ్లు నిండినవా అయ్యా అయ్యా అయ్యా. ఎక్కడ శిసేంద్రి ఈమెయా? ఈమె చంద్రమతయ్యా. మీరు నేరస్థాపమునందు పొరపాటు పడలేదు కదా? అకటకట ధర్మమునకు నేటికంతటి కానికాలము సంభవించినది. తమ చిత్తంబు మెప్పింపవలెనని సేవకులు ఎవ్వరిపైననో నేరం ఆరోపింప చూడగానే న్యాయాన్యాయములు విచారింపచూడగా నిరపరాధులను పాపరాధులు చేసిన ఇలాంటి రాజులు ఉండిననేని మండిననేని. కాంతా జగదేక పావనేది ఈ అన్యాయ పుణ్యంద నీకా కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యాయోగ్యముల్ చూడడే దయానుండైన దేవుండు లేడే కాపాడగా మానిని మణి గతమెల్ల మలచి పొమ్ము. బదిల పరుపు ఏకాగ్రత హృదయ వృత్తిన్ భక్తి కడసారియ భగవంతు కూర్చి నేత్రయుగ్మంబు మోర్చి ధ్యానించి కొమ్ము గతమెల్ల మరచి పొమ్ము. హృదయమా హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే నీకేటి ఆశ ఈ నలత పైన. మోహమా నీ కాలము గతించె మా చింత బ్రతుకు మెందేని దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీవున్న దొసగు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలుపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మానిని కంఠ రక్తమును కూడా చవి చూడగలవు నిశ్చలంబగు సత్యమునకై ఈ హరిశ్చంద్ర వంశమంతరించెనుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి మధీయ ఖడ్గమునకు నీ కంఠమర్పింపుము. గురవేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా, నేను మాత్రం నా పూనక మానను. సత్యమునకై ఈ హరిశ్చంద్ర వంశమంతరించెనుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి మధీయ ఖడ్గమునకు నీ కంఠమర్పింపుము. అదిగో దేవి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు చూడుము. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.